మన జీవితంలో, మన జాతకంలో ధైర్యము, మన పరాక్రమము, ధైర్య సాహసాలు ఉంటాయా ఉండవా? మనకు అసలు ధైర్యం ఉంటుందా ఉండదా ఎలా తెలుసుకోవచ్చు? దీంతోపాటు దీనికి ఒక లింక్ ఇంకొకటి ఏంటి అంటే, మనము సొసైటీలో మంచి పేరు తెచ్చుకుంటామా తెచ్చుకోమా? మన సొసైటీలో మనకి మంచి పేరు ఉంటుందా ఉండదా? ఈ రెండు కూడా. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జీవితంలో, మన జాతకంలో ధైర్యము, మన పరాక్రమము, ధైర్య సాహసాలు ఉంటాయా ఉండవా? మనకు అసలు ధైర్యం ఉంటుందా ఉండదా ఎలా తెలుసుకోవచ్చు? దీంతోపాటు దీనికి ఒక లింక్ ఇంకొకటి ఏంటి అంటే, మనము సొసైటీలో మంచి పేరు తెచ్చుకుంటామా తెచ్చుకోమా? మన సొసైటీలో మనకు మంచి పేరు ఉంటుందా ఉండదా? ఈ రెండు కూడా. అంటే ధైర్య సాహసాలతోటి ఎదరికి వెళ్తే ఆటోమేటిక్గా మనకి మంచి పేరు ఉంటుంది. ఎప్పుడు మనం భయపడుతూ ఉన్నాం అనుకోండి, ఏమంటారు మనకు సొసైటీలో? వీడు భయస్థుడు రా అంటారు. సింపుల్. తెలిసిన వాళ్ళు వాడికి భయం ఎక్కువ రా, వాడిని వదిలేసేయి అంటే సొసైటీలో మనకంటూ ఆ పేరు ఉండిపోతుంది, వీడు భయస్థుడు అని పేరు ఉంటుంది. అలా కాకుండా ఏ బలానా వ్యక్తి మంచి ధైర్య సాహసాలు ఎక్కువ ఉన్న వ్యక్తి, మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి, మంచి చేసే వ్యక్తి. ఇక్కడ ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం ఒకరికి మంచి చెయ్యాలి అనే ఆలోచన ఎప్పుడైతే వస్తుందో మీ జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉంటాయో చెప్పేసేయచ్చు మనం. వీళ్ళు సమాజానికి మంచి చెయ్యరు అన్నది కూడా తెలిసిపోతుంది మనకి. ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే, మన జీవితంలో ప్రతిదానికి భయపడ్డము, ఏ పని చేయాలన్నా భయము, తొందరపాటు నిర్ణయాలు, ఏ ఏదైనా సరే ఒక నెగిటివ్, కరెక్ట్ పాయింట్ ఒక్కటేనండి, ఒక్క ట్యాగ్ ఒక్క లైన్లో చెప్పాలంటే negative thoughts, negative mind, negative thinking పెట్టేసుకోండి, పాయింట్ పెట్టేసుకోండి. ఇంకా సమాజంలో దానివల్ల మంచి పేరు ప్రఖ్యాతులు లేకపోవడము, ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఎదుగుదల లేకపోవడము. రాజకీయాల్లోకి వెళ్ళాలి అంటే ధైర్య సాహసాలు చాలా ఎక్కువ ఉండాలి, టాక్టిక్స్ ఉండాలి, వాక్చాతుర్యం ఉండాలి, ప్రజల్ని ఆకర్షించుకునే తత్వం ఉండాలి. ఇది రాజకీయ నాయకులకు కూడా బాగా యూజ్ అవుతుంది.
ఏమండి, ధైర్య సాహసాలు ఇవన్నీ మనకి మన సమాజంలో ఒక గ్రామంలో ఒక పల్లెటూరు తీసుకోండి, ఏదైనా ఒక ఊరు తీసుకున్నప్పుడు ఒక వ్యక్తి గురించి మనం తప్పకుండా ఎవరో ఒకరు మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, అసలు విషయానికి వస్తే ఏంటంటే, మనకి భయం ఎందుకు ఉంటుంది, తర్వాత ప్రతిదానికి ఎందుకు భయపడతాము, నెగిటివ్ థాట్స్ ఎందుకు వస్తూ ఉంటాయి మనకి, నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడు మనల్ని వెంటాడుతూ ఉంటుంది ఎందుకు, కంగారు, ఒడిదుడుకు, పొరపాట్లు ఎక్కువగా చేస్తూ ఉండడము, చేసిన తప్పే చేస్తూ ఉండడము, సమాజంలో గుర్తింపు లేకపోవడము, రాజకీయ నాయకులు ఎంత కష్టపడ్డా కొంతమంది చూడండి అక్కడ కార్యకర్తలుగానే ఉండిపోవడము. ఎందుకంటే రాజకీయ నాయకులు అందరూ చాలామంది రాజకీయాల్లోకి వెళ్ళాలి, పలుకుబడి సంపాదించుకోవాలి, ప్రభుత్వ అధికారి అవ్వాలి నా ఆలోచనలు ఉంటాయి. పార్టీలో జాయిన్ అవుతారు. నాకు ఈ రాజ చూడండి కొంతమంది నాకు ఈ రాజకీయ నాయకుడు తెలుసు, ఆ రాజకీయ నాయకుడు తెలుసు, సెల్ఫీలు తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ ఆ ఫోటోలు చూపించేదిగా మేము ఇద్దరం చాలా క్లోజు, ఇలా కహానీ కవులు వింటూ ఉంటాం చాలామంది దగ్గర. ఆ కవుళ్ళ వరకే ఉండిపోతారు వాళ్ళు. వీళ్ళు ఆ స్థాయికి వెళ్ళడానికి ప్రయత్నించినా అది అవ్వదు, సఫలం అవ్వదు, విఫలమైపోతూ ఉంటుంది. మీకు అర్థమయ్యే ఉంటుంది నేను చెప్పింది. కాబట్టి కొంతమంది అక్కడే ఉండిపోతారు, జెండా పట్టుకు తిరుగుతూనే ఉంటారు. పుట్టిన మొదలు వాళ్ళు గతించే వరకు ఆ జెండా తిప్పు పట్టుకుని తిరుగుతూనే ఉంటారు తప్పితే వాళ్ళకి ఒక్క ఉపయోగం కూడా ఉండదు, దానివల్ల పైసా ఉపయోగం కూడా ఉండదు. ఇలాంటి జాతకులు అసలు ఎలా చెప్పచ్చు రాజకీయాల్లో మేము క్లిక్ అవుతామా అవ్వమా, వ్యాపారాల్లో మేము క్లిక్ అవుతామా అవ్వమా? వ్యాపారాలు కూడా తీసుకోవాలండి ఇక్కడ. మాకు అసలు ధైర్య సాహసాలు ఉంటాయా ఉండవా? ఇక్కడ మొత్తం అంతా నెగిటివే చెప్తున్నాను నేను. అంటే మీకు ధైర్య సాహసాలు ఉండవు, భయం ఎక్కువగా ఉంటుంది, మీరు రాజకీయాల్లో క్లిక్ అవ్వరు, వ్యాపారంలో నష్టాలు, ఏది పట్టుకుంటే అది ఇంకోసారి రిపీట్ చేయాల్సి రావడము, చేసిన పని ఇంకోసారి చేయాల్సి రావడము, ఎలా చూడాలి ఇవన్నీ. ఇంకా అసలైన విషయంలోకి వచ్చేద్దాం, చాలా ల్యాగ్ అయిపోతుంది. మీ జాతక చక్రంలో స్టార్టింగ్ పాయింట్ ఒకటి చెప్పాను మీకు, ధైర్య సాహసాలు పరాక్రమ స్థానము అన్నాను, దాన్ని బట్టే చెప్పేయచ్చు. ఏంటది? తృతీయ స్థానం కదా. ఇప్పుడు మన జాతక చక్రంలో మీ యొక్క తృతీయాధిపతి మీ యొక్క తృతీయాధిపతి నీచం పట్టినా మీకు ధైర్య సాహసాలు ఉండవు, మీకు పరాక్రమ స్థానం పాడైపోతుంది. ఇన్ కేసు నీచం పట్టడం వరకే మనం చెప్పేయకూడదు. మీ తృతీయాధిపతి నీచం పట్టి, ఇక్కడ ఏంటి తృతీయాధిపతి, అధిపతుల గురించి మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. మీ తృతీయాధిపతి నీచం పట్టి మీ తృతీయ స్థానంలో కనుక ఒక గ్రహం ఉండి ఆ గ్రహం యొక్క మహర్దశ అస్సలు జరగకూడదు. అలా జరిగితే మీకు చేసిన పనే చేస్తూ ఉండడము, ఒక పనే ఒక పదిసార్లు చేస్తూ ఉండడము, అది సక్సెస్ అవ్వకపోవడము, ఫెయిల్యూర్స్ అవుతూ ఉండడము, సోషల్ మీడియాలో కూడా మనకి నెగిటివ్ ఫేమ్ రావడము, అంటే చెడ్డ పేరు తెచ్చుకోవడము. సోషల్ మీడియాలో అందరికీ మంచి పేరు ఉంటుందా? ఎగ్జాంపుల్ యూట్యూబ్ తీసుకుందాం, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంటుంది కాబట్టి. యూట్యూబ్లో అందరికీ మంచి పేరే ఉంటుందా? ఎవరో ఒకరు తప్పు మాట్లాడడము, వాళ్ళు చివాట్లు తినడం జరుగుతూ ఉంటుంది. మనం రోజు చూస్తూనే ఉంటాం. అనుకోకుండా నోరు జారేస్తూ ఉంటారు. అది సోషల్ మీడియాలో మనకి ఫేమస్ అయిపోతుంది. ఫేమస్ అయిపోవడం వల్ల వాళ్ళకి చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. అది ఎలా చూడాలండి? మీ యొక్క తృతీయాధిపతి నీచం పట్టి తృతీయాధిపతి యొక్క రాశిలో, తృతీయాధిపతికి ఒక రాశి ఉంటుంది కదా కంపల్సరీ, రెండు రాశులు ఉంటాయి అనుకోండి. మీ తృతీయాధిపతి రవి చంద్రులు అయితే ఒక్కొక్క రాశి ఉంటుంది. అలా కాకుండా మీ తృతీయాధిపతికి రెండు రాశులు ఉన్నప్పుడు ఆ రెండు రాశుల్లో ఏ ఒక్క రాశిలో సరే గ్రహం ఉండి ఆ గ్రహం యొక్క మహర్దశ అస్సలు జరగకూడదు. ఆ దశ వాళ్ళు జీవితంలో చూడకూడదు. చూశారు అంటే చాలా ఇబ్బందులు ఉంటాయి. మీకు క్లారిటీ వచ్చేసింది కదండి. అందుకే ఎప్పుడు కూడా తృతీయాధిపతిని చతుర్థాధిపతిని కూడా చూసుకోవాలి. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, అయ్యా మీరు చెప్పిన రెండు ఫార్ములాలు మా దాంట్లో లేవండి, మీరు వర్తించదు, మీకు పక్కన పెట్టేసేయచ్చు. ఇందులో ఏదో ఒకటి ఉందండి, ఏ ఒక్కటి ఉన్నా ప్రాబ్లమే. మాకు రెండూ ఉన్నాయండి, ఇంకా అట్టర్ ఫ్లాప్ అనమాట అండి అది. తృతీయాధిపతి చతుర్థాధిపతి ఎప్పుడూ నీచం పట్టకూడదు. క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను నేను. ఎవరికో ఒకరికి రెండిట్లో ఒక ఒకటే నీచం పట్టింది అనుకుంది. సహజంగా రెండు నీచం పట్టడం చాలా రేర్ కేసెస్లో జరుగుతాయి, ఓకేనా? రెండిట్లో ఏదో ఒకటి జరిగింది. అప్పుడు నేను తృతీయాధిపతి నీచం పడితే ఎలాంటి రిజల్ట్స్ ఉంటున్నాయో, చతుర్థాధిపతి నీచం పడితే ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో రెండు చెప్పాను. ఆ రెండు చెక్ చేసుకోండి మీరు. కాబట్టి తృతీయాధిపతి అయినా చతుర్థాధిపతి అయినా మనకు ఒక ఫేమ్ కదా మనం చూసుకుంటున్నది, ఒక మంచి గుర్తింపు కదా. తృతీయాధిపతి అంటే మన సోషల్ మీడియాలో గుర్తింపు, చతుర్థాధిపతి అంటే మాస్ ఫాలోయింగ్ అనుకోండి. మనకు మాస్ ఫాలోయింగ్ కావాలి, గుర్తింపు కావాలి, ఇవన్నీ కూడా మిస్ అవుతాం మనం. అందుకని రెండూ మాకు నీచం పట్టలేదండి, వెరీ వెరీ హ్యాపీ, చాలా సంతోషం. రెంట్లో ఏదో ఒకటి నీచం పట్టిందండి, ఆ దశ రాకూడదండి. ఆ అధిపతి యొక్క రాసులు ఉంటాయి కదా మనకు ఖచ్చితంగా, ఆ రాసుల్లో ఉన్న ఏదైనా గ్రహం ఉందనుకో, గ్రహం ఉండకపోవడం చాలా మంచిది. మీకు చతుర్థాధిపతి నీచం పట్టాడండి, చతుర్థాధిపతి ఎవరో ఒకరు తీసుకోండి, ఎగ్జాంపుల్ ఎవరైనా తీసుకోండి, గురువు తీసుకుందాం అనుకోని, గురువు చతుర్థాధిపతి గురువు అయ్యారు అనుకుందాం. ఆ గురువు మకరంలో నీచం పట్టాడు అనుకుందాం. అప్పుడు ఆ గురువు యొక్క మహర్దశ రాకూడదు. రెండు, ఆ చతుర్థాధిపతి రాసులేంటి? గురువు అనుకున్నాం కదా, ధనస్సు మీనము. ఆ రాసుల్లో గ్రహాలు ఉండకూడదు. అసలు ఫస్ట్ గ్రహాలే ఉండకూడదు. గ్రహం ఏదో ఒకటి పడింది, లేదా రెండు పడ్డాయి, రెండు పడి వరుసగా ఉన్నాయి ఆ గ్రహాల మహర్దశలు అనుకోండి, అది ఇంకా ఇబ్బంది పెడుతుంది మిమ్మల్ని.
కాబట్టి ఆ రాసుల్లో గ్రహాలు ఉండకపోవడమే చాలా చాలా మంచిది, కొంచెం బెటర్ అన్నమాట. అప్పుడు నీచం పట్టిన గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంటే ఆ మహర్దశలో ఇబ్బందులు పడతారు. తర్వాత దశ మారగానే యోగాన్ని ఇచ్చే దశ ఉంటే బాగుంటుంది. అక్కడ నీచం పట్టి ఆ దశ జరుగుతూ ఈ రాశిలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశలు కూడా జరుగుతూ ఉందనుకోండి, ఒకదాని తర్వాత ఒకటి ఏమైనా జరుగుతున్నాయి అనుకోండి, చాలా ఇబ్బందులు ఉంటాయి. అర్థమైందా? కాబట్టి మీ తృతీయాధిపతి మీ చతుర్థాధిపతి మొట్టమొదటిగా నీచం పట్టారో లేదో చూసుకోండి. నీచం పట్టేశారు, వాటి యొక్క రాశులేవో చూసుకోండి, ఆ గ్రహాల యొక్క రాశులు, అందులో గ్రహాలు ఉండకూడదు. ఇది చాలా మేజర్ పాయింట్. గ్రహాలు ఉన్నాయి, అక్కడ ఒక మైనస్. అది మహర్దశ జరుగుతుంది, ఆ గ్రహాల యొక్క మహర్దశ జరుగుతుంది లేదా తర్వాత వస్తుంది, మీరు మంచి వయసులో ఉన్నప్పుడే వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ చెక్ చేసుకోండి. ఏం లేదండి, ఇప్పుడు అలా ఉన్నప్పుడు ఏంటంటే రెండు స్థానాధిపతులు పాడైపోయారు అనుకోండి, ఏ ఒక్క స్థానాధిపతి పాడైనా సరే మనకి పోర్ట్ఫోలియోస్ కోల్పోతాం కదా మనం. అదే కాకుండా ఆ రాశి ఆ యొక్క అధిపతి రాశుల్లో గ్రహాలు ఉంటే అవి కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఇచ్చేస్తాయి. ఎందుకంటే మనకి తృతీయ స్థానం ఇంపార్టెంటే, చతుర్థ స్థానం కూడా చాలా ముఖ్యమే. తృతీయాధిపతి నీచం పట్టాడు అనుకోండి, మీ యొక్క కమ్యూనికేషన్ బాగోదు. మన కమ్యూనికేషన్ బాగోదు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుంటున్నానండి, ఒకసారి తడబడతాం, ఎవరికైనా సహజమే, తడబడుతూ మాట్లాడుతూ ఒకసారి తడబడతాం. అది సార్ నత్తి నత్తిగా మాట్లాడుతున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు నత్తి వాళ్ళని నేను ఎగతాళి చేస్తున్నట్టు కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అర్థం కాకుండా మాట్లాడుతున్నాను అనుకోండి, నత్తిగా మాట్లాడడము, మాట ఆగి వస్తూ ఉండడము ఎలా ఉంటుంది? ఒకసారి చూస్తారు, రెండోసారి ఇది కరెక్ట్గా ఉండట్లేదు, ఈయన చెప్పేది మాట సరిగ్గా అర్థం అవ్వట్లేదు అని చెప్పి ఏం చేస్తారు, స్కిప్ చేసేస్తారు ఛానల్. అలాగే మనం ఒక వ్యక్తికి ఉద్యోగం ఇచ్చామనుకోండి, అతను ప్రజెంటేషన్ చెయ్యాలి, అతను నత్తిగా మాట్లాడుతున్నాడు, మాట్లాడలేకపోతున్నాడు, కమ్యూనికేషన్ సరిగ్గా లేదు అనుకోండి, వాళ్ళు ఆ పొజిషన్ ఇస్తారు, ఇంక తర్వాత పక్కన పెట్టేస్తారు. అందుకే మన యొక్క కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. అండ్ మోర్ ఓవర్ మీకు మాట్లాడే తత్వం బాగుంటుంది, చెప్పే విధానం రాకపోయినా ఇబ్బంది. అందుకే తృతీయాధిపతి నీచం పట్టకూడదు. చతుర్థాధిపతి కూడా అంతే, వ్యాపారంలో నష్టాలు, రాజకీయాల్లో ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉంటాయి. సరే, ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు మీ యొక్క తృతీయాధిపతి కానీ మీ యొక్క చతుర్థాధిపతి కానీ ఎవరో ఒకరు నీచం పట్టి ఆ గ్రహ దశ జరుగుతున్నా, లేదు ఆ చతుర్థాధిపతి కానీ తృతీయాధిపతి యొక్క రాసుల్లో గ్రహం ఉండి ఆ యొక్క గ్రహం యొక్క మార్గం జరుగుతున్నా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ పరిహారం అండి. మీ యొక్క పవర్ పెరుగుతుంది ఈ పరిహారం వలన, చెడ్డేమీ చేయదు. మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ప్రతి గురువారము కూడా లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించాలి. ఏ విధంగా పూజించాలి లక్ష్మీ నరసింహస్వామి వారిని అంటే కనుక, లక్ష్మీ నరసింహస్వామి వారికి గురువారం నాడు మీరు ఒక తులసిమాల వేసి, ఇంటి వద్దే ఒక ఫోటో తీసేసుకోండి, తులసిమాల వేసి నేతి దీపారాధన చేసి, అంటే ఎలాగా రెండు ప్రమిదలు తీసుకుని రెండు ప్రమిదల్లోనూ నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసి లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుందండి. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము అదొక్కసారి చదువుకోవాలి. చదువుకుని మీరు కంది వడలు అంటాం, అంటే కందిపప్పుతో చేస్తామండి, వడలు చేసుకుంటాం కదా మనం, అలాగే కందిపప్పుతోటి వడలు. మీరు ఇప్పుడు గూగుల్ చెక్ చేస్తే అన్నీ వచ్చేస్తున్నాయి రెసిపీస్, అందులో చూడండి కంది వడలు పదకొండు కంది వడలు నైవేద్యంగా సమర్పించి అది మీరొక్కరూ స్వీకరించడానికి ప్రయత్నించండి. లేదు మీరు తినలేకపోతున్నారు పదకొండు అంటే చిన్నగా వేసుకోండి, వేసుకున్న తినలేకపోతున్నారంటే మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించాలి, బయట వాళ్ళు తినకూడదు. ఇది మాత్రం జాగ్రత్త పడండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీ యొక్క పరాక్రమ స్థానము బలపడి మీకు మంచి ఉపయోగపడే పనులన్నీ కూడా మీకు ఎదురవ్వడానికి, మీ శక్తి సామర్థ్యాలు పెరగడానికి, మీ కమ్యూనికేషన్ పెరగడానికి, సమాజంలో మీ గుర్తింపు రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీ సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.